And నేను ఇప్పుడు చెప్పే ఒక చిన్న వీడియో ఉంది. ఏంటంటే మీకు ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది, దానికి వీడియో అప్లోడ్ చేసుకోవాలి. ఎట్లా క్లారిటీ వీడియోస్ వితౌట్ కాపీరైట్ లేకుండా ఎలా అప్లోడ్ చేసుకోవచ్చు, ఎలాంటి మనకు చిన్న చిన్న మోడిఫికేషన్ ఉంటాయి, దానికి సంబంధించి కంప్లీట్ వీడియో క్రియేట్ చేసామండి. మనము ప్రతి ఒక డ్యాన్స్ స్టూడియో గురించి చెప్తున్నాం. ఇన్ఫినిట్ డ్యాన్స్ స్టూడియో, ప్రగతి నగర్. ఈ లొకేషన్లో వీళ్ళకి డ్యాన్స్ స్టూడియో ఉంది, వీళ్ళకి YouTube ఉంది, ఇన్స్టాగ్రామ్ అన్నీ ఉన్నాయి. సో అదే వాటిని మనం ఎట్లా మనము చేసుకోవచ్చు, ఏ విధంగా మనము కాపీరైట్ లేకుండా వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు, YouTube కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఎలాంటివి అయినా చేసుకోవచ్చు. దానికి సంబంధించి కంప్లీట్ వీడియో ఇక్కడ రికార్డ్ చేసి పెట్టానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంప్లీట్ వెళ్ళి చెక్ చేసుకొని వీడియో మొత్తం చూసి నేర్చుకోండి. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నా ఛానల్లో కామెంట్ చేయండి, నా ఇన్స్టాగ్రామ్లో పిన్ చేయండి. నేను కంప్లీట్గా మీకు నేను వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా జస్ట్ నాకు హాయ్ అని పింగ్ చేసి మీరు వీడియో మీకు నేను మీకు పంపిస్తానండి. అండ్ ఇలాంటి మరిన్ని చాలా అప్డేట్స్ మన ఛానల్ ఉన్నాయండి. గూగుల్ మన ఫోన్ నెంబర్ అప్డేట్ కాకపోవడం, ఇట్లా చాలా ఇష్యూస్ ఉంటాయి. సో ప్రతిదీ ఇక్కడ వీడియో చేసి పెట్టానండి. మీకు డౌట్స్ ఉంటే నన్ను హ్యాపీ కాంటాక్ట్ చేయండి. Don't forget to like, share, subscribe channel. Thank you so much.